ఈ గత ముప్పై సంవత్సరాలు ఇక్కడనే మినిస్టర్ కూడా ఉన్నారు, ఇక్కడనే కుంభాభిషేకం చేస్తున్నారు. ఫస్ట్ మన ఇల్లు సర్దుకొని పక్కన రా ఇల్లు చూడమంటారు. ఫస్ట్ మన ఊళ్ళో దేవుని కూడా సరిగా చూడలేని వాళ్ళు ఏడు, ఎందుకంటే దేవస్థానం కాడికి వచ్చాక తక్కువ మాట్లాడాలనుకుంటుండా. ఈరోజు ఇక్కడికి వచ్చి కుంభాభిషేకం చేయటం అది నా చేతుల మీదుగా ఈ కాళహస్తి ఎమ్మెల్యేగా నాకు దేవుడు పిలిపిచ్చి ఈరోజు నా చేతులు కూడా అవటం అనేది నిజంగా మేము ఎప్పుడు చేసుకున్న పుణ్యం.
అనన్య భక్తి భావమే ఆరాధనా ప్రవాహమై ఆకాశగంగ తీరునా వర్షించే శివుని శిరసుపై నిరంజనానురక్తియే నీరాజన ప్రకాశమై గిరీశు జటాతలమున వెలింగె చంద్రవంకయై సమస్త సృష్టి లయములు ముక్కంటి దృష్టి మాత్రమై అనంతకాల గమనము చలించె భవుని భావ.